Hi friends, welcome to Village Facts. ఈరోజు కొన్ని ఆరోగ్య సూత్రాలని తెలుసుకుందాం. డయాబెటీస్ను అరికట్టడంలో కరివేపాకు సమర్థవంతంగా పనిచేస్తుంది. డయాబెటీస్తో బాధపడే వాళ్ళు ప్రతిరోజు ఉదయం పరిగడుపున నాలుగైదు కరివేపాకుల్ని పచ్చిగా నమిలి మింగుతున్నట్లయితే డయాబెటీస్ కంట్రోల్కి వస్తుంది. అంతేకాకుండా నాడీ వ్యవస్థ సమర్థవంతంగా పనిచేస్తుంది. ఈ పచ్చి కరివేపాకుల్ని తినడం వల్ల వెంట్రుకలు కూడా దృఢంగా తయారవుతాయి. కంటి చూపు ఎంతవరకైనా మెరుగుపడుతుంది. చాలామంది చిన్నపిల్లలు నులిపురుగుల సమస్యతో బాధపడుతూ ఉంటారు. కడుపులో నులిపురుగులు చేరినట్లయితే ఎప్పుడు కడుపు ఉబ్బసంగా ఉండడం, కడుపు నొప్పి రావడం, ఆహారం తిన్న వెంటనే తేన్పులు రావడం ఇలాంటి సమస్యల్ని ఎదుర్కొంటూ ఉంటారు. చిన్నపిల్లల కడుపులో ఉండే ఈ నులిపురుగుల్ని పోగొట్టాలి అంటే ఒక స్పూన్ వాము, మరొక స్పూన్ ఆముదం నూనెతో బాగా కలిపి నూరాలి. ఇప్పుడు ఈ గుజ్జుని చిన్నపిల్లలకి రోజుకు రెండుసార్లు తినిపించినట్లయితే నులిపురుగుల సమస్య పూర్తిగా తగ్గిపోతుంది. అంతేకాకుండా జీర్ణ వ్యవస్థ ఎంతగానో మెరుగుపడుతుంది. చాలామంది చిన్నపిల్లలే కాకుండా పెద్దవాళ్ళు కూడా నోటిపూత సమస్యతో బాధపడుతూ ఉంటారు. ఈ నోటిపూత తగ్గాలి అంటే ప్రతి గ్రామంలో ఈత చెట్టు ఉంటుంది. ఈ ఈత చెట్టు యొక్క పుల్లని తీసుకొచ్చి దానితో ప్రతిరోజు ముఖం తోముతున్నట్లయితే క్రమక్రమంగా ఈ నోటిపూత పూర్తిగా తగ్గుముఖం పడుతుంది. చాలామందికి వేసవి కాలంలో ముక్కు నుండి రక్తం కారుతూ ఉంటుంది. అది శరీరంలో అధిక వేడి కలిగినప్పుడు ముక్కు నుండి రక్తం కారుతూ ఉంటుంది. ఈ రక్తం కారడం వెంటనే ఆగిపోవాలి అంటే దానిమ్మ జ్యూస్ని రెండు చుక్కలు ముక్కులో వేసినట్లయితే ముక్కు నుండి రక్తం కారడం ఆగిపోతుంది. చిన్నపిల్లలు తరచూ జలుబు సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటారు. చిన్నపిల్లలకి జలుబు వెంటనే తగ్గాలి అంటే కొబ్బరి నూనెలో కొద్దిగా కర్పూరాన్ని వేసి వేడి చేయాలి. ఇప్పుడు దానిని చిన్నపిల్లల యొక్క ఛాతీపైన మెల్లిగా మసాజ్ చేసినట్లయితే జలుబు మరియు జ్వరం నుండి ఉపశమనం లభిస్తుంది. ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా ఈరోజు కొన్ని ఆరోగ్య సూత్రాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.